రైట్, అప్పుల బాధతో ఇద్దరు రైతుల ఆత్మహత్య, దిగుబడి రాక మనస్తాపం, పురుగుల మందు దాగి మృతి, ఆటో డ్రైవర్ ఆత్మహత్య యత్నం, మెదక్ జిల్లాలో ఘటన. ఇప్పటికి రాలిన మట్టి పూలు 504. రైతులకు ఇస్తామన్న హామీలు నెరవేర్చిన పాపాన ఓలే. rythu bandhu గాని rythu bharosa గాని kcr హయాంలో 10,000 బిచ్చమెత్తాను, మేము అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు బిచ్చమేస్తా అని చెప్పేసి మాట్లాడినవు. రైతులను బిచ్చగాలం చేసినావు revanth reddy. kcr 2 పంటలకే ఇస్తాను, మీరు 3 పంటలకు ఎందుకు ఇత్తలేడు అని చెప్పేసి సన్నాసి సవట అని మాట్లాడిన నువ్వు ఇలా సన్నాసులేవలో సవటలేవలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రైతాంగానికి ఈజీగా అర్థమైందని చెప్పేసి రైతులు మాట్లాడుతూ ఉన్నారు. కనీసం కోసుకున్న ధాన్యాన్ని పంట కల్లాల నుంచి సకాలంలో ఎత్తని మీ దద్దమ్మ ప్రభుత్వం చేతగాని పాలనలో ఇలా ఆగమైతా ఉన్నారు రైతన్నలు అని చెప్పేసి రైతులు నెత్తినోరు కొట్టుకుంటా ఉన్నారు. ఎందుకురా నమ్మినవు రేవంత్ రెడ్డిని, ఎందుకురా నమ్మినం కాంగ్రెస్ పార్టీ పాలనను, ఇలా నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైని అన్నట్లు మొత్తం మీద నమ్మకాన్ని వమ్ము చేసిండు, ఆగం చేస్తా ఉన్నాడు, నాశనం 16 గంటలు చేస్తా ఉన్నాడు. పచ్చగా వెలుగులు జిమ్మిన తెలంగాణ రాష్ట్రాన్ని, పచ్చని పైరులతోని కలకలలాడిన రాష్ట్రాన్ని పంట పెట్టుబడి సాయం అందించక అట్లా సాగు విస్తీర్ణం తగ్గింది. పంట పెట్టుబడి సాయం అందినా అందకపోయినా అప్పో సప్పో చేసి రైతన్న నిజంగా చెప్తున్నా, రైతన్న మాత్రం పంట బీడు ఉంచడు. అప్పో సప్పో చేసి నువ్వు ఇలా rythu bandhu వేయలేదు అని చెప్తే rythu bandhu కోసం ఎదురు చూసుకుంటా పంట ఆపడు. ఇంకా మీరన్నా జీతాలు రాకపోతే పెండౌన్ చేసి కార్యక్రమాన్ని ఆపేస్తారేమో కానీ మొత్తం మీద వాళ్ళు మాత్రం పెన్ డౌన్ చేయరు. పెన్ డౌన్ కాదు, నాగల్ డౌన్ చేయరు. మీరన్న జీతాలు రాకపోతే ఇలా జీతాలు రాలేవని చెప్పేసి ధర్నాలు చేస్తారు. ఇంకా వేరేటోళ్ళు ఎవరైనా ప్రభుత్వంలో ఎలుగులు ఎలగబెట్టేటోళ్ళు కానీ లేకపోతే ఇంకా వేరేటోళ్ళు ఎవరైనా ప్రభుత్వం జీతాలు ఇవ్వకపోతే పని ఆపేస్తారేమో కానీ రైతన్న మాత్రం ఆపడు. పంట పెట్టుబడి సాయం అందినా అందకపోయినా అప్పో సప్పో వేసుకొని అప్పో సప్పో తెచ్చుకొని ఇలా పంట వేస్తాడు. ఆ అప్పో సప్పో చేసిన పంటను వేసిన పంటను ఇలా కనీసం మీరు టయానికి కొనుగోలు చేసిన పాపాన పోలేరు, టయానికి కొనుగోలు చేసిన పాపాన పోలేరు ఇలా పంటను. ఎండకెండింది, వానకు తడిసింది, మొలకలెత్తినే రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద రైతన్నలందరూ ధర్నాలకు దిగిండ్రు, రాస్తారోకలకు దిగిండ్రు. అయినా కాంట పెట్టిన పాపాన పోలేదు. 30-40 బస్తాలు, ఒక 40-50 క్వింటాల వడ్లు వండినోళ్ళు 30-40 బస్తాల ధాన్యాన్ని నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఈ రాష్ట్రంలో, మీ రాష్ట్ర పాలనలో, కాంగ్రెస్ పాలనలో. ఇలా thummala nageshwar rao అలిగిండట, చాలా కినక మీద ఉన్నాడట thummala nageshwar rao. ఎందుకు అలిగిండు, ఏం కథ అనేది నేను చెప్తా మీకు. thummala nageshwar rao బాగా అలిగిండట, ఎందుకు అలిగిండు ఏం కథ అనేది మీకు చెప్తా నేను. ఆయన అలగడానికి కారణం ఏంది అని చెప్పేసి. ఇలా rythu bharosa అన్నారు, rythu bandhu అన్నారు. rythu bharosa కింద ఎన్ని అంశాలు చెప్పిర్రు, ఏం కథ రైతులకు? ఇప్పుడు రైతు thummala nageshwar rao దీనికి వ్యవసాయ శాఖకు, రైట్, వ్యవసాయ శాఖకు thummala nageshwar rao మంత్రిగా ఉన్నారు. వ్యవసాయ శాఖకు thummala nageshwar rao మంత్రిగా ఉన్నాడు. తుమ్మల అలక మీద ఉన్నాడట. గతంలో కూడా చాలా అంశాలు చూసినాం మనం. వ్యవసాయ శాఖకు thummala nageshwar rao మంత్రిగా ఉన్నారు. గతంలో కూడా చాలా అంశాలు మనం చూసినాం. అటు వెలుతురు పడుతుంది, కనబడతలేదు కదా. అయితే ఈ rythu hbarosa కింద ఎకరానికి 15,000 రూపాయలు అన్నారు. ఎకరానికి 15,000 రూపాయలు అన్నారు. ఇవి యజమానులకు ఇస్తామని అన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు. భూ యజమానులకు కౌలు రైతులకు ఇద్దరికి ఇస్తామని అన్నారు 15,000 రూపాయలు. అయితే ఈ వ్యవసాయ కూలీలకు ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉంటారో, భూమి లేని నిరుపేదలు ఉంటారో వాళ్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఈ 12,000 రూపాయలు జాడలేదు. ఈ rythu hbarosa కింద మళ్ళా 500 రూపాయల బోనస్ అని అన్నారు. వరంగల్ డిక్లరేషన్లో ఇవన్నీ ముచ్చట్లు చెప్పిండ్రు. 500 రూపాయల బోనస్ అన్నారు. ఈ బోనస్ లేదు, ఇప్పుడు ఈ rythu hbarosa లేదు. పోయిన తాప rythu hbarosa ఎట్లా ఎగ్గొట్టిండ్రు? పోయిన తాప rythu hbarosa ఎగ్గొట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళు అప్పో సప్పో చేసి పంట వేసుకున్నారు. ఆ పంట వేసుకున్న తర్వాత rythu hbarosa ఎగ్గొట్టిన తర్వాత ఈ పోయిన సీజన్ లేదు, ఈ విడతతోని కలిపి 3 విడతల rythu hbarosa పైసలను ఎగ్గొట్టిండ్రు revanth reddy సర్కారోళ్ళు. మూడు విడతల rythu hbarosa పైసలు ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడు thummala nageshwar rao ఏం చెప్పిండ్రు మొన్న? మీరు పంట వేసుకునే టయానికే నేను rythu hbarosa పైసలు వేస్తా అని చెప్పేసి thummala nageshwar rao ప్రకటించిండ్రు. ఇప్పుడు ఆల్రెడీ దుక్కిలు దున్ని కూస్తున్నారు, వాళ్ళు పోస్తా ఉన్నారు, తుకం పోస్తా ఉన్నారు, నార్లు పోసుకుంటా ఉన్నారు. ఇప్పటికే rythu hbarosa పైసలు పెట్టుబడి సాయం కింద అందాల్సింది ఉండే, కనీసం కోత కాలంలో కూడా పైసలు అందుతలేవు. పోయిన తాప ఏం చేసిండ్రు? పోయిన తాపం 4 ఎకరాల లోపున్నోళ్ళకి ఇచ్చినామని చెప్పేసి, ఈ 4 ఎకరాల లోపున్నోళ్ళకి ఇచ్చినామని చెప్పేసి, ఆ 4 ఎకరాలు కాదు కదా, ఈ 4 ఎకరాల లోపున్నోళ్ళకు 1 గుంటకు వల్లే, 2 గుంటలకు వల్లే, 3 గుంటలకు వల్లే, ఆ ఎకరం లోపున్నోళ్ళకు కూడా పడలేదని చెప్పేసి వాపోతా ఉన్నారు రైతన్నలు రాష్ట్ర వ్యాప్తంగా. ఇలా అందులో మళ్ళీ 4 ఎకరాల మీదున్నోళ్ళకి వేస్తారా, ఈ తాప ఎట్లేస్తారా అనేది కూడా తెలియదు. అయితే thummala nageshwar rao గతంలోనే అసెంబ్లీ దగ్గరనే, అసెంబ్లీ పాయింట్ దగ్గరనా లేకపోతే గవర్నర్ రాజ్భవన్ దగ్గరన తుమ్మల నాగేశ్వరరావుకును రేవంత్ రెడ్డికి లొల్లైనాయి అనే వార్తలు వచ్చినాయి. ఎందుకు లొల్లైందంటే రైతులకు అన్ని హామీలు ఇచ్చినాం మనము, రైతులకు ఒక్క హామీ కూడా మీరు నెరవేరుస్తలేరు, రైతులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో రైతులను తీవ్రంగా మోసం చేస్తున్నారు మీరు ఇయ్యల్లా అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసుకుంటా thummala nageshwar rao revanth reddy మీద తిరుగుబాట్లు ఏమైనా తిన్నారు. అక్కడ కొంచెం తోపులాట అయింది అనే ముచ్చట్లు కూడా బయటకు వచ్చినాయి. బయటకు రానియలే, పొక్కనియలే, కానీ ముచ్చట్లు అయితే బయటకు వచ్చినాయి. వీడియోలో మాత్రం చిన్న క్లిప్ బయటకు వస్తే అది చూసిన వాళ్ళకు గుర్తుంటది. ఆ వీడియోలో మాత్రం ఎడమొఖం పెడముఖం పెట్టుకొని కార్ దగ్గర నుంచి thummala nageshwar rao revanth reddy వెళ్ళిపోయినట్లయితే తెలిసింది అక్కడ. రైట్, చాలా అంశాలలో అలిగిండు thummala nageshwar rao ఈ అంశంలో. ఇప్పుడు ఇద్దరు మంత్రులు, ఒకరు దామోదర రాజనరసింహ కూడా కినక మీద ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. దామోదర రాజనరసింహ దామోదర రాజనరసింహ అండ్ thummala nageshwar rao. ఇప్పుడు మంత్రులు మాట్లాడుకుంటా ఉన్నారు, అధికారులు మాట్లాడుకుంటున్న ముచ్చట తుమ్మల గురించి. ఎందుకు తుమ్మల గురించి మాట్లాడుకుంటారు? మంత్రులందరూ revanth reddy మీద సీరియస్ గానే ఉన్నారు. ఎప్పుడు దిగిపోతే మంచిగుంటది revanth reddy అనే అంశాన్నే చూస్తా ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట్లు ఏవి మీరు నెరవేరుస్తలేరు, నేను చెప్పిన ముచ్చట్లు ఏవి మీరు అమల్లోకి తీసుకొస్తలేరు, నలుగుట్లో నవ్వుకునేటట్టు చేస్తా ఉన్నారు. అసలు రైతులకు ఏ గ్యారంటీ ఇచ్చిన 6 గ్యారంటీలల్లా ఈ రైతులకు కొద్దో గొప్ప అమలు చేస్తామని అనుకున్నాము. ఫిబ్రవరిలోనే 755 కోట్ల బీమా ప్రీమియం పైసలు చెల్లించాల్సిన అవసరం ఉండే, బీమా ప్రీమియం పైసలు చెల్లించాల్సిన అవసరం ఉండే. ఈ బీమా ప్రీమియం పైసలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించకుండా రైతు బీమా పైసలు ఇప్పటికి 504 మంది రైతులు చచ్చిపోయినరు. ఆ రైతులకు కనీసము పైసలు ఇచ్చిన పాపాన పోలే, కనీసం పైసలు ఇచ్చిన పాపాన పోలేదు రాష్ట్ర సర్కార్ అనేది అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. మొత్తం మీద ఈ బీమా ప్రీమియం పైసలు 755 కోట్లు చెల్లించలే. నేను చెప్పిన ముచ్చట మీరు ఏది నెరవేరుస్తలేరు. 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ 100% సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది లేదు. అండ్ రైతులకు మిగతా గ్యారంటీలు ఏవి నెరవేర్చలే, రైతులకు మీరు ఏ ఒక్క గ్యారంటీ అమలు చేస్తలేరు అని చెప్పేసి అలక మీద కూర్చున్నాడు. నేను అసలు ఏ ఫోన్లు ఎత్తుతలేను, ఎందుకంటే నాకు వచ్చే ఫోన్లన్నీ రైతుల నుంచే వస్తూ ఉన్నాయి, నేను ఏ ఫోన్ ఎత్తాలన్నా నాకు భయం అవుతున్నది అని చెప్పేసి thummala nageshwar rao ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి అయితే నెలకొని ఉన్నది. thummala nageshwar rao అలక మీద ఉన్నాడు, కినక మీద ఉన్నాడు అని అయితే ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇది రైతులకు సంబంధించిన అంశము. రైతులు ఇంతమంది మళ్ళా ఇప్పటికీ రాలిన మట్టి పూలు గొప్పలు చెప్పుకున్నాడు, డాంబాలు కొట్టిండు, కనీసం ఇలా పంట పెట్టుబడి సాయం అందించిన పాపాన పోతలేడు revanth reddy. ఇది అబ్బా నా అంత గొప్పగా పాలన ఎవ్వరు చేయరు, నేను చేసినట్లుగా ఎవ్వరు చేసి చూపెట్టరు మీకు అని చెప్పేసి అధికారంలోకి వచ్చే అత్తున్న పోతున్న రామశిల్క అనుకుంటా వాళ్ళు తిరుగుతున్నారే తప్ప ఇంకో అంశం లేదు. Delhi to Hyderabad, Hyderabad to Delhi, ఇలా రైతుల కనంగానే పైసలు లేవా మీకు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. రైతుల కనంగానే ఆ పైసలు ఉంటలేవా? అందాల పోటీలకు 200 కోట్ల రూపాయలు ఉంటాయి. ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఢిల్లీ పోవడానికి 150 కోట్ల రూపాయలు పెట్టి చాపర్ కొంటారట. ఇక ఇంకా కొన్ని అంశాలు కాంట్రాక్టర్లకు వేల వేల కోట్లు తలిగేస్తా ఉన్నారు, ఎందుకంటే అందులో మీకు కమిషన్లు వస్తున్నాయి కాబట్టి. ఈ రైతులకు ఇచ్చేందుకు పైసలు ఉంటలేవా మీ దగ్గర? ఇప్పుడు 200 కోట్లే అనుకుంటున్నాం అందాల పోటీలకు, దాదాపు 500 కోట్లు, 500 కోట్లకు మీదనే ఖర్చు అయినాయి అని చెప్పేసి అంశాలు వస్తూ ఉన్నాయి. ఎందుకు 500 కోట్లకు మీదనే అంశాలు వస్తున్నాయి అని అంటే, ఈ ఎవరైతే అందాల పోటీలకు మేము స్పాన్సర్ చేస్తామని వచ్చిండ్రో ఆ స్పాన్సర్ చేసిన వాళ్ళు దివాలా తీసిన రాష్ట్రానికి మేము పైసలు ఎందుకు ఇవ్వాలి, దివాలా తీసిన రాష్ట్రానికి మేము ఆ పెట్టుబడి ఎందుకు పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు చేతులు లావట్టిరట స్పాన్సర్స్. ఆ చేతులు లావట్టే వరకు మొత్తం మీద ఇవాళ అంత భారం తెలంగాణ ప్రజల మీద పడ్డది, రాష్ట్ర సర్కార్ మీద పడ్డది.